ఢిల్లీలో ప్రెస్ మరియు మీడియాను ఉద్దేశించి ఈటల రాజేందర్ మాట్లాడారు.
Secunderabad cantonment area Malkajgiri parliament పరిధిలో వస్తుంది. అందులో పనిచేసే సఫాయి కర్మచారులు, మీకు తెలుసు, సఫాయి కర్మచారులు మ్యాన్ హోల్లో దిగాలంటే అసలు వాళ్ళు ఎక్కడో కాడ మత్తులో ఉంటే తప్ప సాధ్యం కాదు. వాళ్ళ జీవన ప్రమాణం, వాళ్ళ బతుకు 40-45 ఏళ్ళకే ముసలితనము, రకరకాల రోగాలతో చనిపోతున్న పరిస్థితి చూస్తారు. కరోనా కష్టకాలంలో సఫాయి కర్మచారుల యొక్క త్యాగం, కమిట్మెంట్ చెల్లించినటువంటి నరేంద్ర మోడీ గారు సఫాయి కర్మచారుల కాళ్ళు కడిగి వాళ్ళు సన్మానం చేసారు. హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి శానిటరీ వర్కర్స్ కూడా సన్మానం చేసే చరిత్ర మనం చూసినాం. అయితే వాళ్ళు చాలామంది కరోనా సందర్భంగా చనిపోయారు. వాళ్ళ కంపాషనేట్ అపాయింట్మెంట్ జరగాలంటే డిఓపిటిలో 5% కంటే ఎక్కువ కంపాషనేట్ అపాయింట్మెంట్ చేయాలని రూల్ ఉన్నది కాబట్టి 2 సార్లు రిజెక్ట్ చేస్తే ఈరోజు పోయి చెప్పినా, ఇది మానవత్వానికి సంబంధించిన సమస్య, ఇది సఫాయి కర్మచారులు మనం అడిగే పెట్టలేము, లక్షల రూపాయలు ఇచ్చిన ఆ మురికిలో, కానీ అట్లాంటి దాంట్లో పనిచేసి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కరించమని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ఉంది, సుచిత్ర. కానీ ఆ స్టేషన్ మిలిటరీ ల్యాండ్ని ఆనుకునే ఉంటుంది. వాళ్ళు బాట బంద్ చేయడం వల్ల ఆ ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ నిర్మానుష్యం అయిపోయింది. సార్, మిలిటరీది కావచ్చు అది, కానీ లక్షల మంది ప్రజలకు అవసరం ఉండేటువంటి ప్రాంతం, ప్లేస్ కాబట్టి మీరు దాని నుంచి రోడ్ని అలౌ చేయమని చెప్పి కోరడం. అదేవిధంగా ఇతరత్ర డిఫెన్స్ సంబంధించిన సమస్యల మీద కూడా రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడడం, వారు దానికి పాజిటివ్గా స్పందించడం జరిగింది. అదేవిధంగా రైల్వే మినిస్టర్ కలిసినాం, నేను, నగేష్ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే హరీష్ గారు. మల్కాజిరి పార్లమెంటు పరిధిలో రైల్వే అల్లికలు ఉంటాయి మొత్తం. ఢిల్లీ ట్రంక్ లైన్ అక్కడికి వెళ్ళిపోతుంది, మీరు రాజస్థాన్కి